మన తెలంగాణ స్టైల్ బోటీ కర్రీ అండి. ఈరోజు నేను బోటీ కర్రీ ఎలా చేస్తానో చూడండి, ఈజీగా చేసుకుందాం. కానీ బోటీని నీట్గా క్లీన్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాం. దీన్ని ఇప్పుడు మనం కుక్కర్లో పెట్టుకొని, మనకి ఇష్టం బోటి ముదిరిదైతేనేమో నాలుగైదు విజిల్స్ పెట్టుకోవాలండి. బోటీని చూసి విజిల్స్ పెట్టుకోండి, లేకపోతే మెత్తగా అయిపోతాయి. చూద్దాం ఇలా బో ఈరోజు బోటీ కర్రీ ఎలా చేస్తానో చూడండి. ఇలా మనం శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసుకుని కుక్కర్లో వేసుకొని నాది అది కేజీ వరకు ఉంటుందండి. నేను ఒక ఫోర్ విజిల్స్ పెట్టుకుంటాను. ఫోర్ విజిల్స్కి ఉడికిద్ది, ఉడకకపోతే మళ్ళీ ఒక టూ విజిల్స్ పెట్టుకోవాల్సి వస్తుంది. చూద్దాం. మనం ఇప్పుడు కర్రీ కోసం మసాలా రెడీ చేసుకుందామండి. ధనియాలు, చెక్క, యాలకులు, మరాఠీ మొగ్గ, సాజీరా, స్టార్ పువ్వు, యాలు లవంగాలు, కొంచెం మిరియాలు. నేను కొన్ని కొన్ని అందాజుగా తీసుకున్నాను. ఇవి మాత్రం వేయించను నేనండి, అలాగే పచ్చిగా మిక్సీ పట్టేస్తాను చూడండి. కర్రీ కోసం మనం ఒక రెండు ఉల్లిపాయలు, చిన్న రెండు ఉల్లిపాయలను, ఒక ఐదారు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు ఇవన్నీ మనం పచ్చిగానే మిక్సీ పట్టుకొని వేసుకుందాం. ఇలా నాన్ వెజ్ వాటిల్లోకి ఎక్కువ మనం శనగ నూనె అయితేనే కర్రీస్ చాలా టేస్ట్ ఉంటాయండి. ఎప్పుడో ఒకసారి తినే వాటికి ఏం కాదు, ఎక్కువ ఇలా వాడితేనే బాగుంటాయి. ఆయిల్ కాగిపోయింది, ఆనియన్స్ వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. ఇలా ఆనియన్స్ వేగేటప్పుడు మనం కొంచెం అల్లం వేసుకుందాం. అప్పటికప్పుడు పట్టుకొని వేసుకుంటేనే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. అల్లం అయినా సరే, మసాలా అయినా సరే. నేనైతే ఆ బోటికి ఏమీ పట్టించలేదు, అన్నీ నేను ఈ ఆయిల్లోనే వేయించుతున్నాను చూడండి. ఇలా పట్టుకొని చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు, ఇది ఒక స్టైల్ అనమాట. ఆల్రెడీ నా దగ్గర పట్టిన మసాలానే ఉంది, కానీ అప్పటికప్పుడు మనం పట్టుకొని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. మనం ఇందాక పట్టి పెట్టుకున్నాం కండి ధనియాలు, మసాలాకు సంబంధించినవన్నీ మిక్సీ పట్టి పెట్టుకున్నాను. అది ఇప్పుడు ఈ తాలింపులోనే వేసేసుకుందాం. వేసుకొని ఇది పచ్చి వేసాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని వేగనిద్దాం. ఇప్పుడు ఈ మసాలా కొంచెం వేగిందండి. ఇప్పుడు మనం ఇందులో ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్న బోటి వేసేద్దాం. అందులో కూడా మసాలా కాసేపు వేగుతుంది, బోటితో పాటు కూడా వేగుతుంది కాబట్టి అంత ఎక్కువసేపు కూడా ఏమీ వేగక్కర్లేదు. వేసుకున్న తర్వాత కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దీన్ని వేగనిద్దాం బాగా, కొంచెం స్మెల్ పోయే వరకు. బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం వేసిన మసాలాలో ఇది వేగిన తర్వాత తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. వేగిపోయిందండి, చాలా జాగ్రత్త అండి, పేలిపోతాయి ఇవి. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు కారం వేసుకుందాం. కారం మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కారం నేను ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. సాల్ట్ ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత ఫ్రై కూడా ఇంతేనండి. ఇలా ఫ్రై ఇలా చేసుకున్న టేస్టీగా ఉంటుంది. కానీ ఇప్పుడు మనం కర్రీలాగా చేస్తున్నాను కాబట్టి ఇందులో ఒక రెండు టమాటాలు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాం. మనం వేసిన టమాటా బాగా ఉడికిపోయిందండి మెత్తగా. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనం ఇందులోకి తగిన వాటర్ పోసుకుందామండి. ఎక్కువ పోసుకోవద్దు, మనకు కావాల్సినంత పోసుకుందాం. ఎక్కువ వాటర్ వేసుకున్నా బాగోదు. నేను ముక్కలు మునిగేంత వరకే పోసాను. ఇప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుందండి. మీకు మళ్ళీ చూపిస్తాను. మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అంతే అండి, బాగా ఉడికిపోయింది. ఇలా కొంచెం మనకు దగ్గరకు అయ్యాక కొత్తిమీర వేసేసుకుందాం. ఇలా కొత్తిమీర వేసేసుకుందాం. అంతే, మన తెలంగాణ స్టైల్ బోటి కర్రీ రెడీ. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.